స్వేచ్ఛ అగ్రికల్చర్ ప్రోగ్రాం నుంచి నేను వసుంధర. ప్రతి నెల మొదటి ఆదివారం గ్రామ భారతి ఆధ్వర్యంలో మూలసంత అనేటువంటి ప్రోగ్రాంని ఇక్కడ గ్రామ భారతి వారు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రసాయన సహిత సేంద్రియ ఉత్పత్తులని ఇక్కడ స్టాల్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు వారి వద్ద ఉన్నటువంటి కూరగాయలు, ఆహార పదార్థాలు అయితే ఏంటి స్టాల్స్గా ఏర్పాటు చేసి ఒకే చోట వినియోగదారులందరికీ అందించడం జరుగుతుంది. దీనిని ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం కూడా నిర్వహించడానికి వారు సహకరిస్తామని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతం మాత్రం ప్రతి నెల మొదటి ఆదివారాన్ని దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో స్టాల్స్ ఏర్పాటు చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క నెంబర్ని అంటే మన భారతి వారిని సంప్రదించాలి. Nine eight double six double one double zero three four. Grama Bharati వారి సమ్మతం ఏర్పాట్ల కోసం కేవలం ఐదు వందల రూపాయలు చెల్లించి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రతి రైతు కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఇప్పుడు మనం మూలసంతలో సేంద్రియ వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తులని స్టాల్గా పెట్టుకున్నటువంటి ముదిగొండ మండలం పెద్దమండల గ్రామం చల్లా నాగేశ్వరరావు గారిని వారి మాటల్లో వారి యొక్క అనుభవాలను విందాం. నమస్తే అండి నాగేశ్వరరావు గారు. ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవసాయ విధానాల్లో ట్రెండ్గా కూడా ఉంది సేంద్రియ వ్యవసాయం అనేది. మీరు హైలీ ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ కూడా వ్యవసాయమే చేయాలనుకున్నారు, అందున సేంద్రియ వ్యవసాయం చేయాలన్నటువంటి థాట్ మీకు ఏ విధంగా వచ్చింది? దీనిలో ఉన్నటువంటి కష్టాలు నష్టాలు, రైతు ఎదుర్కొంటున్నటువంటి కష్ట నష్టాలు వాటిని కూడా వివరించండి.
ఆ, నమస్తే మేడం. ముందుగా మీ ఛానల్ వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఇక్కడ ఏంటంటే మనకి ఆ, ప్రతిరోజు ఆ, కొత్త కొత్త రోగాలతో, కొత్త కొత్త ఛాలెంజెస్తో మనం చూస్తున్నాం సమాజంలో. మనిషి మనుగడ చేయడానికి ఆ, అనేక రకమైన కారణాలు ఉన్నాయి. దాంట్లో ఆరోగ్యం అనేది ఒక కీలక పాత్ర పోషిస్తుంది. అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే ఇంకా ఎకనామికల్ కావచ్చు, లేదంటే జియోగ్రఫికల్ కానీ, ఇటువంటి చాలా ఒక లైఫ్ స్టైల్ అనేది మనం సక్సెస్ అవ్వాలంటే చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ఒక మనిషి ఆరోగ్యం అనేది, మన జీవన విధానం, లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడున్న రోజుల్లో మనకేంటంటే ఆ, మనం ఆరోగ్యం మీద జనాలకి చాలా లైటు అవగాహన అనమాట. ఒకప్పుడంటే ఒక ఒక సిస్టమేటిక్ జీవన విధానం ఉండేది. ఇప్పుడు అంటే ఏంటంటే అంతా రెడీమేడ్ అయిపోయింది. Just like two minute noodle type అనమాట. ఆ టైప్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం మనం. సో మ్యాగీ ఉంది కదా, ఆ టైప్ ఇమీడియట్గా మనకు అయిపోవాలి. సో ఎప్పుడైతే ఇటువంటి యొక్క లైఫ్ స్టైల్ మనం ఉమ్, అలవాటు పడ్డామో కొత్త కొత్త రోగాలకి జనాలు అలవాటు అయిపోయారు అనమాట. కొత్త కొత్త రోగాలతో మళ్ళీ దాని కొత్త కొత్త రోగాలు తగ్గట్టు కొత్త కొత్త మందులు దొ- దొరికాయి. మందులు ఎందుకు వస్తున్నాయి అంటే రోగాలు తగ్గట్టు వస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా మనకి ఆ, దాని రూట్ కాజ్ అంటారు, మూలం, మనకున్న ప్రాబ్లంకి మూలం వెతికే పరిస్థితి ఎవరు చేయట్లేదు. సో మనం గత పూర్వీకుల జీవన విధానం చూసుకున్న, మన ఋషులు మునులు అప్పటి విధానం చూసుకున్నా కూడా అప్పుడున్న లైఫ్ స్టైల్కి ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి చాలా తేడా ఉంది. సో దానికి తగ్గట్టు మన ఆ, వాతావరణ కాలుష్యం పెరిగిపోతుంది. అదేవిధంగా మన జీవన విధానం అంటే తీసుకునే ఆహారము అది ఆ, కొరత కావచ్చు, కాలుష్యం కావచ్చు, గాలి, నీరు, మొత్తం ఉన్న పంచభూతాలు కలుషితం అయిపోయాయి. సో ఎప్పుడైతే ఈ పంచభూతాలు వాటి యొక్క బ్యాలెన్స్ దెబ్బతిన్నదో దాని యొక్క ఇంపాక్ట్ అనేది మానవ మనిషి జీవితం మీద, మనుగడ మీద ప్రభావం చూపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకదానికొకటికి ఇంటర్లింక్ అయి ఉన్నాయన్నమాట. మనకు అనిపిస్తుంది ఇప్పుడు ఈ సంవత్సరం మీరు చూస్తే కూడా ఆ, నవంబర్ డిసెంబర్లో ఒక నాలుగు సార్లు తుఫాన్లు వచ్చినాయి. మనకు వస్తే మహా వస్తే సెప్టెంబర్లో కొంచెం ఆ, వస్తే మ్యాక్సిమం అక్టోబర్ అక్టోబర్ కల్లా చెడు వాళ్ళన్నీ పోవాలి. డిసెంబర్లో నవంబర్లో తుఫాన్ రావడం అనేది చాలా అరుదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే మనకి నవంబర్ నుంచి ప్రతి వారం ఎక్కడ చూసినా ఏదో ఒక ప్లేస్లలో తుఫాన్లు వస్తూనే ఉన్నాయి. అదంతా కూడా ఏంటంటే ఆ, వాతావరణం అనేది సమతుల్యం దెబ్బతినిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే మన లైఫ్ స్టైల్ చలి చలికాలంలో చలి ఉండట్లేదు, వ- ఆ, వర్షాకాలంలో వర్షం ఉండట్లేదు, ఎండాకాలంలో ఎండ ఉండట్లేదు. పోయిన సం- సమ్మర్ చూస్తే వర్షాకాలంలాగా అనిపి ఎండాకాలంలాగా అనిపించలేదు. ఎందుకంటే అప్పుడు కూడా వర్షాలు పడ్డాయి. అప్పుడు ఒక పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వర్షాలు పడటం వల్ల మనకి అంతగా అనిపించలేదు అనమాట. కానీ ఈ- ఈ కాలంలో వచ్చే మార్పుల వలన మన పంటల యొక్క జ- వాటి యొక్క విధానం, జీవన విధానం అనేది ఫిక్స్డ్గా ఉంటాయండి. కరెక్ట్గా ఒక మన సీడ్ వేసామంటే జర్మినేషన్ అది వర్షాకాలమైనా చలికాలమైనా కూడా ఆ, ఆ ఒక సెవెన్ డేస్లో జర్మినేషన్ అయ్యేది ఉంటే ఫోర్ డేస్లో అయితే, ఫోర్ డేస్లో అవ్వాల్సింది టెన్ డేస్లో అయితే. అదంటే ఏంటంటే మనం వాతావరణంలో ఉన్నటువంటి గాలి, తేమ ప్లస్ నీరు, ఉష్ణోగ్రత వీటి మీద ఆధారపడి వాటి యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. ఇలానే మన మనిషి జీవితంలో కూడా ఇటువంటి ఆ, రసాయన ఆ, రసాయనాలు, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల మన ఆహార విధానం కోసం వీటిని వాడిన పండి ఇటు వాటిని పండించిన పంటలు తినడం వల్ల మన ఆరోగ్యం మీద చాలా దుష్ప్రభావం పడుతుందన్నమాట.
ప్రజలందరూ కూడా ఏంటంటే ఎంతసేపటికి మనం తీసుకునే వేసుకునే చెప్పులు కూడా అట్లీస్ట్ ఏసీ రూమ్లలో నుంచి వస్తున్నాయి. యూపీసీ బాటా అనుకోండి, మంచి ఏసీ రూమ్లో పెట్టిన చెప్పులు వాడుతున్నాం. కానీ మనం తీసుకునే ఫుడ్ డ్రైనేజ్ పక్క నుంచి తీసుకొచ్చి వాడుతున్నాం, తింటున్నాం. అది ఎవరు కూడా కనీసం ఒక ఎలా అంటే ఆహారం తింటున్నాం అని కూడా ఆలోచించట్లేదు. మనం రెస్టారెంట్కి వెళ్తాం, ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాం, ఆర్డర్ చేస్తాం, తెస్తాం. ఆడ ఎలా ఫుడ్ చేస్తున్నాడు, ఎలా వండుతున్నారు, వాళ్ళు వాడే రా మెటీరియల్ ఎలా ఉన్నాయి, ఎవ్వరు కూడా ఆలోచించరు. ఎందుకంటే మనం పే చేస్తున్నాం, తింటున్నాం, బయటకు వచ్చేస్తున్నాం. కానీ ఇదంతా కూడా మనం ఒక జీవన విధానం చూసుకుంటే రోగాలు చాలా చాలా పెరిగిపోయినాయి. మీరు ఖమ్మంలో కూడా చూసుకుంటే ప్రతి సంవత్సరం హాస్పిటల్ సంఖ్య పెరుగుతుందే కానీ తగ్గిన గణాంకాలు ఎక్కడా లేవు. పదులలో ఇరవైల సంఖ్యలలో పెరుగుతూనే ఉన్నాయి ప్రతి నెల కూడా. కానీ దీని అంతా కారణం ఏంటి? మనకి రోగాలు పెరుగుతున్నాయి, రోగాలు తగ్గట్టు హాస్పిటల్ పెరుగుతున్నాయి, హాస్పిటల్ తగ్గట్టు మందుల కంపెనీలు పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చైన్ అనమాట. సో జనాలు ఈ ఈ అంతా కూడా నేను నాది బై ప్రొఫెషనల్ I'm scientist. వీటన్నిటికీ కారణం అనేది మనం తీసుకునే ఫుడ్ అనేది నాకు నేను బాగా నమ్ముతాను. సో మనకి ఈ ఫుడ్ మీద కరెక్షన్ చేస్తే కనుక జనాల్లో మనం ఒక మంచి చైతన్యాన్ని తీసుకురావచ్చు. దాంతోపాటు వాళ్ళకు మంచి ఆహారం ఇస్తే మంచి ఆరోగ్యం ఇవ్వచ్చని ఒక ఆలోచన దృక్పథంతో నేను ఈ యొక్క వృత్తిలోకి రావాలనుకుని మొదలుపెట్టామాట. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. శ్రీ సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం పాటిస్తున్నాము. దీంట్లో ఏంటంటే మనకి ఎటువంటి కెమికల్స్, ఎటువంటి ఫెర్టిలైజర్ వాడకుండా ఒక నాటు ఆవుతో ఒక ఎకరానికి ఒక ఒక నాటు ఆవుతో ముప్పై ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు అనమాట. అట్లా దీన్ని పెట్టేసి ఇక ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ప్రతి తల్లిదండ్రులు కూడా మా పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలనుకున్నారు. ఏ తల్లిదండ్రులు కూడా మా కొడుకు వ్యవసాయదారులు కావాలనుకోవట్లేదు.
అంటే ఈ సుభాష్ పాలేకర్ విధానాలు అంటున్నారు కదా, దీని ద్వారా రైతుకి ఏమన్నా పెట్టుబడి పర్సంటేజ్ ఏమన్నా తగ్గేదే అవకాశం ఉందా? దిగుబడి విషయంలో కానీ పెట్టుబడి విషయంలో కానీ రైతు ఏ విధంగా సఫర్ అవుతున్నారు ఈ విధానాల ద్వారా?
సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం ఏంటంటే గత నలభై సంవత్సరాల నుంచి ఆయన దేశం మొత్తం తిరుక్కుంటా అందరికీ దగ్గర దగ్గర నలభై లక్షల మంది రైతులకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారండి. ఈ యొక్క మోడల్ ఏంటంటే రైతుల్ని విలేజ్లోని సస్టైనబుల్ మోడల్ ఫామ్ చేసేసి విలేజ్ ఎంపవర్మెంట్, యూత్ ఎంపవర్మెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక ఎకరంలో నుంచి కూడా మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించేటువంటి మోడల్స్ని డాక్టర్ సుభాష్ పాలేకర్ గారు దాన్ని రూపొందించారు. అదేవిధంగా అందరికీ కొన్ని లక్షల మందికి దాని మీద ట్రైనింగ్ కూడా ఇస్తున్నారనమాట. సో ఒక ఎకరానికి మూడు నుంచి ఐదు లక్షలు అది గ్యారంటీడ్ అన్నమాట. దాని మీద చాలా స్టడీ చేసేసి చాలా రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారు. సో దాన్ని మనం జస్ట్ బ్లైండ్గా ఫాలో అయిపోతే కనుక మూడు లక్షలు ఎకరానికి మనం సంపాదించుకునే వెసులుబాటు ఉంది. ఇది ఎంతకంటే ఎక్కువ ఏం కావాలి రైతులకి. కాకపోతే ఏంటంటే జనాలు దాన్ని మనం నమ్మాలి. ఎప్పుడైనా కూడా నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే దాని యొక్క రిజల్ట్స్ అనేవి మనకు కనపడతాయండి.
జనరల్గా ఒక వరి పండించేటువంటి రైతు ఒక ఎకరాకి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నారు, అంటే కెమికల్ వ్యవసాయంలో. ఈ యొక్క విధానాల్లో అయితే ఆ రైతుకి అయ్యేటువంటి ఖర్చు ఏ విధంగా ఉంటుంది పెట్టుబడి?
మేడం, కెమికల్ వ్యవసాయంలో కూడా పదిహేను వేల ఖర్చు అనేది అది రాంగు. వాళ్ళు కూడా నాకు తెలిసి అంటే నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను, పాతిక వేల నుంచి ముప్పై వేలు ఖర్చు అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. సో ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళకి కూడా మాకేంటంటే వాళ్ళు మందుల మీద పెట్టే ఖర్చు మేము కలుపు తీయడం కోసం పెడుతుంటాం. అంటే నాకు ఉన్న అనుభవం ప్రకారం అయితే ఒక ఎకరానికి పాతిక వేల నుంచి ముప్పై వేలు ఖర్చు వస్తుంది మాకు కూడా. సో ఖర్చు పరంగా ఎక్కడ ఉంది, ఇంకా మాకు ఖర్చు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో ఒక ఎకరం పొలం ఉంటే కనుక, భార్యాభర్తలు ఉంటే కనుక ఆ ఖర్చు అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట. ఎక్కువ లేబర్ ఖర్చే ఉంటుందండి మా దాంట్లో. ఎటువంటి మనం విత్తనం కొనుక్కునేది ఉండదు దీంట్లో. సుభాష్ పాలేకర్ విధానంలో విధానంలో ఒక్కసారి ఒక విత్తనం తీసుకుంటే అది లైఫ్ లాంగ్ అదే విత్తనం తీసుకోవచ్చు అనమాట. మన చేలో మనం పండించుకున్న దాంట్లోంచి మనకి విత్తనం వస్తుంది అనమాట. అదేవిధంగా ఫెర్టిలైజర్స్ ప్లస్ పెస్టిసైడ్స్ అదేం కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు అనమాట. అవి కూడా మనం ఒక ఆవు మూత్రం పెండ నుంచి మనం తయారు చేస్తాం, జీవామృతం తయారు చేస్తాం అనమాట. జీవామృతం అనేది ఒక కల్చర్ లాగా పనిచేస్తుంది. అదే ఫెర్టిలైజరు, పెస్టిసైడ్ ప్లస్ ఒక కల్చర్ అన్నమాట, అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక మనం ఓన్లీ తీసుకోవాలంటే ఒక మేనేజ్మెంట్ ఒకటి మనం చేసుకోవాలి, లేబర్ ఒకటి మనకి అడిషనల్గా అయ్యే ఖర్చు అనమాట. కలుపు అనేది ఒకటి మనం నియంత్రించుకోవాల్సి వస్తుంది, అది మాన్యువల్గా చేసుకోవాలన్నమాట. అది ఒక్కటి తప్పితే మిగతా విషయాలు ఖర్చు పరంగా ఎక్కడ కూడా వాళ్ళకంటే తక్కువే కానీ ఎక్కువ ఉండదండి. ఇక అలాంటప్పుడు దిగుబడి కూడా చూస్తే సుభాష్ పాలేకర్ గారి విధానాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయితే కెమికల్ వ్యవసాయం చేసిన వాళ్ళకంటే ధీటుగా ఇంకా వాళ్ళకంటే ఎక్కువ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే కెమికల్ వ్యవసాయం చేసిన వాళ్ళకి ఈ రోజు ముప్పై బస్తాలు పండిస్తే నెక్స్ట్ ఇయర్ ముప్పై బస్తాలు అది గ్యారెంటీ ఉండదు. కానీ మా దాంట్లో వరకు ముప్పై వచ్చింది ముప్పై ఒకటి వస్తుంది అంటే అసెండింగ్ ఆర్డర్లు వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళదంతా డిసెండింగ్ ఆర్డర్లు వెళ్ళిపోద్ది, ఈసారి అసెండింగ్ ఆర్డర్లు మాది వెళ్ళిపోద్ది. అది డిఫరెన్స్ అనమాట బేసికల్గా.
దిగుబడిలో ఎటువంటి తేడా జరగదు అని అంటున్నారు మీరు. ముఖ్యంగా ఆ మెయిన్ ఆహార పంట అయినటువంటి వరి, దీనిలో అత్యంత విషపూరితమైనది ఏంటంటే గడ్డి మందు వాడుతూ ఉంటారు. దానికి ఆల్టర్నేటివ్ ఈ విధానాల్లో ఏమన్నా ఆల్టర్నేటివ్ ఉందా, లేదా మాన్యువల్గా మనం గడ్డి తీయడం ఒకటేనా మార్గం?
యాక్చువల్గా గడ్డి అనేది ఒక వరం అండి. అంటే మనం తెలిసి మాట్లాడితే కనుక అది మనకు మంచిది. యాక్చువల్గా మనం దాన్ని కలుపు అంటాం. కలుపు అంటే తీసి దాంట్లో కలపడం అనమాట. సో దాని నుంచి ఏమవుతుందంటే ఆర్గానిక్ మెన్యూర్ వస్తుంది. గడ్డి మనం తీయటం ఒకటి ప్రాబ్లం, కానీ దాన్ని తీసి భూమిలో కలిపితే దాని నుంచి కూడా మనకి ఎరువు అవుతుంది, అదనమాట. అదొకటే ఇబ్బంది అనమాట. సో కలుపు పెరగటం అనేది కూడా మనకు మంచిదే. అది ఏంటంటే తీయటం ఒకటే ఒక ఛాలెంజింగ్ ఉంది కాబట్టి దాన్ని నిర్మూలించుకోవడం కోసం కూడా మన కలుపును తగ్గించుకోవడం కూడా మనకి వరి భాగాలను తీసుకుంటే కనుక ఇప్పుడు అజొల్లా వేయచ్చు, లేదంటే పిల్లి బెసర కానీ ఇట్లాంటి ఇంటర్ క్రాప్స్ వేసేస్తే కొన్ని రోజులకి కలుపును మనం సమర్థవంతంగా నివారి నివారించుకోవచ్చు అనమాట.
ఈ యొక్క విధానాన్ని ఒక ఆహార పంట అయిన వరి మీద ప్రయోగమేనా, లేదంటే వాణిజ్య పంటలైనటువంటి పత్తి, మిర్చి మీద కూడా వీటితోటి మనం దిగుబడి తీయొచ్చా?
సుభాష్ పాలేకర్ గారి విధానంలో మనం పండించే పిల్లి అంటే చిన్న పప్పు దినుసుల దగ్గర నుంచి యాపిల్ వరకు కూడా మనం పండించుకోవచ్చండి. దేశం మొత్తం మీద ఈవెన్ సిక్కింలో మీరు చూస్తే కనుక నైంటీ పర్సెంట్ పీపుల్ అంతా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఈవెన్ దీని యొక్క విధానం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ సంవత్సరం బడ్జెట్లో రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు మనకు బడ్జెట్ కేటాయించిందండి. ఓకేనా? అదేవిధంగా దాని పార్ట్ ఆఫ్ యాక్టివిటీలో ఒక కోటి మంది రైతుల్ని ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ చేయాలనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. సో ఇట్లాంటివన్నీ కూడా ఒక మంచి శుభ పరిణామాలు. గవర్నమెంట్ పరంగా కూడా చాలా సపోర్ట్ వస్తుంది. అది ఇంకా పెరిగి ఇంకా రైతులకు ఒక అవగాహన కార్యక్రమం చేపట్టాలి. మళ్ళీ చాలామంది రైతులు వ్యవసాయం చేయడానికి వస్తారు, కాకపోతే ఏంటంటే వాళ్ళకి అవగాహన లేక, దాని యొక్క ఇంపార్టెన్స్ తెలియక, దాని నుంచి మనం ఎటువంటి ప్రయోజనాలు పొందొచ్చు, దాంతో ఎటువంటి అంటే ఆదాయం పరంగా మనం ఎక్కువ వస్తుందని వాళ్ళకి ఐడియా లేకపోవడం వల్ల ఎక్కువ చేయట్లేదండి.
జనరల్గా రైతుకు ఏంటి అంటే సేంద్రియ వ్యవసాయ విధానం వల్ల దిగుబడి తగ్గిపోతుంది అనేటువంటి అపోహ ఒకటి రోల్ అవుతూ ఉంది. ఈ రసాయనిక వ్యవసాయం నుంచి పూర్తిగా సేంద్రియంలోకి మారడానికి భూమి ఎంతకాలంలోకి దీనిలోకి మోల్డ్ అవుతుంది?
ఈ కెమికల్ వ్యవసాయం చేసిన వాళ్ళకి ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళకి దిగుబడి తగ్గుద్దని ఒక అపోహ ఉందండి. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఒక పది మంది ఇట్లా న్యాచురల్ ఫార్మింగ్ చేసేటోళ్ళలో ఫుల్ టైం చేసి వందకు వంద శాతం సుభాష్ పాలేకర్ గారి విధానాలు పాటిస్తే కనుక మనకి వన్ పర్సెంట్ కూడా లాస్ రాదండి, ఎక్కడ కూడా నష్టం రాదు. నష్టం ఎప్పుడు వస్తుందంటే మనం ఎప్పుడైతే ఆ విధానాలను పాటించకుండా మనం దాన్ని ప ఒక రైతు అనేటువంటి పొలంలో దిగాలండి, దిగి చేయాలి, చూడాలి, రోజు పొలం చుట్టాలి, చుట్టూ చూడాలి, ఏం జరుగుతుందో అనుభ పరిశీలించాలి. అప్పుడే మనకి దాంట్లో వచ్చేటువంటి చెడు పరిణామాలు మనం పసిగట్టి దానికి తగ్గట్టు మనం యాక్షన్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. సో మనకి ఈ విధానంలో ఎటువంటి నష్టం రాదు. నష్టం కనుక ఎవరైనా పోయిన నష్టం, మేము కూడా నష్టపోయాము, నేను కూడా చాలాసార్లు నష్టపోయాను. కాకపోతే అది నేను చేసిన మిస్టేక్స్ వల్ల నష్టపోయాను, విధానం వల్ల నేను ఎప్పుడు నష్టపోలేదు, అది కన్ఫర్మ్ అనమాట. ఇప్పుడు నేను నష్టపోయి ఉంటే గత ఎనిమిది సంవత్సరాలు చేస్తాను మేడం, తీసేసి పక్కన పెట్టేసి వేరే జాబ్కి వెళ్ళిపోతుంటాను కదా. ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూస్గా ఎందుకు చేస్తామంటే ఆ యొక్క విధానం అనేది ఒక ప్రాసెస్ అనేది సెట్ అయ్యి ఉంది. సో మనం సింపుల్ చేయాల్సింది ఏంటంటే ఆయన ఎంతో కష్టపడి నలభై ఏళ్ళు కృషి చేసి రైతులకు ఒక మార్గాన్ని, దిశ మార్గాన్ని చూపించారు. మనం కళ్ళు మూసుకొని పాటించడం మనం చేయాల్సింది. హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తే కనుక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి.
ధన్యవాదాలండి. ప్రతి రైతుకున్నటువంటి అపోహల్ని మీ యొక్క సమాధానాల ద్వారా పటాపంచలు చేశారు. ఇప్పుడున్నటువంటి జీవన విధానాల్లో ఆహారం తీసుకోవడం మనిషికి తప్పనిసరి పరిస్థితి. ఆ ఆహారం కూడా కలుషితమైపోతూ ఉంది.
మీరు ఎడ్యుకేట్ అయి అయిందే కాకుండా పది మంది రైతుల్ని, పది మంది నుంచి వంద మంది రైతుల్ని ఈ సేంద్రియ విధానాల్లోకి తీసుకురావడం అనేది చాలా హర్షణీయమైనది. మీ ప్రత్యక్ష వ్యవసాయం ద్వారా ఏ ఏ పంటల్ని మీరు మార్కెట్లోకి తేగలిగారు? ఈ మూలసంత ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ ద్వారా మీ యొక్క ఉద్దేశాన్ని?
మేము మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాల్లో మా ఊర్లో వ్యవసాయం చేస్తానండి. దాంట్లో మేజర్గా వచ్చేసి ప్యాడీ ఉందండి. పద్దెనిమిది ఎకరాల్లో ప్యాడీ చేస్తాము. ఆ పద్దెనిమిది ఎకరాల్లో కూడా మొత్తం దేశవాళీ విత్తనాలతో మేము వ్యవసాయం చేస్తాము. ఆ దేశవాళీ విత్తనాలు కూడా మైసూరు మల్లిగా పది ఎకరాలు చేస్తామండి. బహురూపి, నవారా, నారాయణ కామని ఇవి మేజర్గా చేస్తామండి. వీటితో పాటుగా మేము ఒక కొంత విస్తీర్ణంలో ఎకరంన్నర విస్తీర్ణంలో బనానా చేస్తాము. ప్లస్ ఒక టూ ఎకర్స్ చిల్లీ చేస్తాము. పసుపును ఇంకా వేరే క్రాప్స్ ఆల్టర్నేటివ్ చేస్తుంటామండి. నెక్స్ట్ కంది కంది రెగ్యులర్గా వేస్తుంటాము. నెక్స్ట్ మేజ్ అనమాట, మొక్కజొన్న జస్ట్ మాకు కొంత పౌల్ట్రీకి ప్లస్ ఆవులకు దానా కోసం అనేది మొక్కజొన్న వేస్తాము. నెక్స్ట్ మినుములు, పెసరు, బొబ్బర్లు వేస్తామండి. ఇంతవరకు మేము వేస్తాము. ఇంకొన్ని క్రాప్స్ ఫ్రూట్స్ అనేవి ప్రజెంట్ బనానా ఉంది. నెక్స్ట్ ఒక టూ ఎకర్స్లో కంప్లీట్ మల్టీ లేయర్ ఫార్మింగ్లోకి వెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ ఒక రెండు మూడు నెలల్లో అది కూడా మేము చేసేస్తామండి.
ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఆహార పంటలు మీ దగ్గర ఉన్నాయి. దీన్ని మార్కెటింగ్ చేసుకునేటువంటి విధానంలో రైతు చాలా వరకు ఫెయిల్యూర్ అవుతున్నారు. దాన్ని అధిగమించడానికి మీరు తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు కానీ చర్యలు కానీ ఏమున్నాయి?
యా, మా ప్రకృతి విధానంలో నుండి ఛాలెంజ్ ఏంటంటే ఫస్ట్ మార్కెటింగ్ అండి. మనకి రైతుకి మార్కెటింగ్ లేకపోవడం వల్లనే చాలామంది రైతులు నష్టపోతున్నారు. మెయిన్ ఏంటంటే రైతు ఎవరు కూడా పండించిన వాళ్ళు మార్కెటింగ్ చేయలేరు, మార్కెటింగ్ చేసిన వాళ్ళు పండించలేరు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం కోసమే ఇట్లాంటి ఈ ప్రోగ్రామ్స్ మూలసంత పెట్టిన పర్పస్ అదనమాట. అట్లీస్ట్ నాలాంటి వాళ్ళు మా ఊరు నుంచి ఉన్నారనుకోండి, పది మంది ఉంటే పది మందిలో రోజుకు ఒక రోజు చొప్పున వచ్చినా కూడా వారంలో మన వంతు తరపున అందరూ అందరూ ఊర్లో పండించిన ప్రతి పంటను కూడా మన సొంతంగా మార్కెట్ చేసుకోవచ్చు. ఈరోజు ఏంటంటే ఇప్పుడు సిగరెట్ తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఎక్కడ నష్టపోవట్లేదు, కాల్గేట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ ఎక్కడ నష్టపోవట్లేదు, ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఎవరు కూడా నష్టపోవట్లేదు ఎక్సెప్ట్ రైతు తప్పితే. రైతు ఒక్కడే నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఆ యొక్క ఆ యొక్క ప్రొఫెషన్ని కంటిన్యూ చేసి అదే పని చేసే వ్యక్తి ఎవరంటే రైతు ఒక్కళ్ళే. ఏ కంపెనీ కూడా ఈ సంవత్సరం నష్టాలు వస్తే నెక్స్ట్ ఇయర్ వాళ్ళ ప్లాన్ మారిపోద్ది. సెకండ్ ఇయర్ కూడా ఇంకా నష్టాలు వస్తే మూడో మూడో సంవత్సరాలు బంద్ చేస్తారు. కానీ రైతు అట్లా ఉండదు, నష్టం వచ్చినా లాభం వచ్చినా ప్రతి సంవత్సరం అదే పని చేస్తుంటారు. అది రైతుకున్నటువంటి గొప్పతనం అండి. సో మే మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మా మేము పండించిన ప్రోడక్ట్లు ప్రతిదీ కూడా మేము డైరెక్ట్గా మార్కెటింగ్ చేసుకుంటాం. ఫ్రెండ్స్ సర్కిల్లోనే మాకు మేము పండించిన తక్కువ విస్తీర్ణం కాబట్టి మార్కెటింగ్ చేసుకోవడం పెద్దగా ఇబ్బంది లేదు. సో నాలాగా మాకు నాకు నెక్స్ట్ రెండు వేల ముప్పై కల్లా అట్లీస్ట్ మినిమం ముదిగొండ మండలం hundred percent natural farming convert చేయాలని మాకు ఒక ఒక మిషన్తో పనిచేస్తున్నాను. అందరి సపోర్ట్ సహకారంతో ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఇనిషియల్గా ఏంటంటే మన కనీసం ఎకరం అవసరం లేదు మేడం, అరవై బై అరవై అంటే మూడు వందల అరవై స్క్వేర్ ఫీట్లలో మనం పంటలు వేసుకుంటే విజయరామ్ గారు చెప్పిన, పాలేకర్ గారు చెప్పినటువంటి ఫైవ్ లేయర్ మోడల్ ఉంది. దాంట్లో మనకి సాల్ట్ బియ్యం తప్పితే ప్రతి ఒక్క ఐటెం దాంట్లో వస్తుంది అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక నూట ఇరవై గజాలు అనమాట. విలేజ్లలో నూట ఇరవై గజాల స్థలం అనేది పెద్ద ప్రాబ్లం కాదు, మ్యాక్సిమం డెబ్బై ఎనభై శాతం మందికి ఉంటుంది. లేని వాళ్ళు ఉన్న వాళ్ళు కాడ కొనుక్కుంటారు అట్లీస్ట్. అవి కూడా ఏం లేని వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, మార్కెట్ చేస్తారు, ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. సో మెయిన్ ఏంటంటే మనం ఒకటే చూ నేను చెప్పదలసింది ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువత కూడా పట్టణాలకు మైగ్రేషన్ అవ్వద్దు అనమాట, పట్టణాలకు వలస వెళ్ళిపోవద్దు. మనం అనుకుంటే ఏదో పట్టణంలో ఏదో ఉంటుందని, కానీ పట్టణంలో పోయేసి ఇక్కడ మనకు పదివేలు కోసం పోయి అక్కడ పోయి ఇరవై వేలకు పోతాం వదిలేసి. ఇరవై వేలు ప్రతి నెల సంవత్సరం సంపాదించి లాస్ట్కు పదివేలకో ఇరవై వేలకో సంపాదించిన డబ్బులన్నీ తెచ్చిపోయి హాస్పిటల్లో వాళ్ళకి పెడితేస్తాం. ఇక చివరికి జరిగేది ఇదే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం రియలైజ్ అయ్యి ఊర్లో ఉన్న వాళ్ళు యువత కానీ ఎవరైనా కూడా బయటికి పోకుండా మన ఊర్లోనే మనకి ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే కనీసం ముప్పై నుంచి లక్ష రూపాయలు కూడా ఊర్లో కూడా సంపాదించుకునేటువంటి వెసులుబాటు ఈరోజు మన టెక్నాలజీ వచ్చింది, జనాలకి ఒక అవగాహన ఉంది, అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో బేసికలీ ఏంటంటే యూత్లు ఎంపవర్మెంట్ అవ్వాలి, గ్రామీణంలో యొక్క నిరుద్యోగ శాతం తగ్గిపోవాలి, డ్వాక్రా మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా దీని నుంచి మనం తీసుకొని వాళ్ళకి కూడా ఇన్కమ్ అనేది మెయిన్ రావాలన్నమాట. అది నా కోరిక అనమాట. సో అందరూ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మనం అనారోగ్యం నుంచి బయటపడాలి అని అంటే మనం తీసుకునే ఆహారమే ఔషధం అని చెప్తున్నారు మీరు. దానికి ఏంటంటే దానికి నిరూపణే ఈ యొక్క సేంద్రియ ఉత్పత్తులు. వీటి ద్వారా మనం హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవుతామని చెప్పేసి, అవ్వాలి అని చెప్పేసి కాంక్షిస్తూ ధన్యవాదాలు.